క్రెడాయి హైదరాబాద్ అతిపెద్ద ప్రాపర్టీ షో మార్చి ఎనిమిదవ తేదీ నుంచి పదవ తేదీ వరకు. గొప్ప అవకాశం వినియోగించుకోండి.
ప్రస్తుతం మైసమ్మగూడ కోమటి చెరువులో ఉన్నాం. పూర్తిగా కూడా చూడొచ్చు, ఇక్కడ అంతా చెరువు కనిపిస్తుంది. ఈ చెరువు దగ్గరనే malla reddy college అయితే ఉంది. భూ కబ్జాదారుడు మల్లారెడ్డి ఒక్కొక్కటి ఆయన చేసే అక్రమాలన్నీ పూర్తిగా బయటకు వస్తున్నాయి. బాధితులందరూ కూడా బయటకు వచ్చి పోరాటం అయితే చేస్తున్నారు. మా భూములు మాకు కావాలని ఒకవైపు దళితుల భూములు, మరోవైపు రైతుల భూములు పూర్తిగా కబ్జా చేయడం అయితే జరిగింది. కబ్జా బకాసుర అని కూడా చెప్పాలి. పూర్తిగా అన్ని అతను అధికారంలో ఉండి ఇవంతా కూడా పూర్తిగా దీన్ని రెగ్యులైజేషన్ చేయడం, పూర్తిగా ప్రజల భూమిని ప్రజలని భయ భయప్రాంతులకు గురి చేసి మరి అంటే రౌడీలను పెట్టి బెదిరించి అక్రమంగా భూములు అయితే కబ్జా చేయడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా ప్రభుత్వం ల్యాండ్. ఈ చెరువు కానుకొని ఉన్నదంతా సర్వే నంబర్ కూడా ఉంది. పూర్తిగా ప్రభుత్వం ల్యాండ్ దగ్గర అతను అక్రమంగా పర్మిషన్లు తెచ్చుకొని అధికారులకి డబ్బులు ఇచ్చి మరి అక్కడ కాలేజ్ కట్టుకోవడం అయితే జరుగుతుంది. ఒకవైపు సీలింగ్ ల్యాండ్లు, మరోవైపు ఈ అసైన్మెంట్ భూములు కూడా పూర్తిగా కబ్జా చేసి ఒక పట్టా భూములు ఒకవైపు, మరోవైపు ప్రభుత్వ భూములు, ఇవన్నీ కూడా కబ్జా చేసి ప్రజలను భయప్రాంతులకు గురి చేసి వాళ్ళని రౌడీలను పెట్టి భయపెట్టించి ఇవన్నీ అక్రమాలకైతే పాల్పడుతున్నారు. పూర్తిగా మీరు చూడొచ్చు కూడా, ఇదంతా చూడ ఒక చెరువు అయితే కనిపిస్తుంది. ఈ చెరువు అంతా కూడా ప్రభుత్వ ల్యాండ్, పూర్తిగా ఈ సరౌండింగ్ అంతా దీంట్లో సర్వే నంబర్ కూడా ఉంది. అయినప్పటికీ కూడా ఆయన ఎప్పుడైతే అధికారంలో మినిస్టర్ పదవిలో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా రెగ్యులైజేషన్ చేయించుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి అధికారులని పూర్తిగా లంచం ఇచ్చి మరి ఇవన్నీ చేపించుకున్నాడని పూర్తిగా తెలుస్తుంది. ఒకసారి మనము గ్రామ ప్రజలతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మీరు చూడొచ్చు కూడా, ఈ భూములకు ఆనుకునే కాలేజ్ కూడా మనకి పూర్తిగా కనిపిస్తుంది. మూడు కార్పొరేషన్లు, ఏడు మండలాలు పూర్తిగా ఈ మేడ్చల్ కాన్స్టిట్యున్సీ మొత్తము భూ కబ్జాదారుడు పూర్తిగా మింగేసిండని కూడా చెప్పొచ్చు. ఒకసారి మనము ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాము. ఒకసారి గ్రామ ప్రజలు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇది మల్లారెడ్డి అక్రమంగా భూములన్నీ కబ్జా చేస్తున్నాడు, అదేవిధంగా ఈ చెరువు అంతా కూడా పూర్తిగా కబ్జా చేసి ఇది ప్రభుత్వ భూమి అంటున్నారు. ఎంతవరకు నిజం?
ఇది నిజమండి. ఇది ఆరు వందల నలభై ఏడో సర్వే నెంబర్. ఇది గవర్నమెంట్ ల్యాండ్. ఇది వాళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడికేని ఇక్కడ మొత్తం అలా అర- అలా అలా అడ్డు లేకుండా ఇష్టం ఉన్నట్టు ఏ వచ్చిన అధికారంలో వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళు ఏమి చే- వాళ్ళకు డబ్బులు ఇస్తారో ఏమి ఇస్తారో తెలియదు. ఇచ్చుకుంటూ ఆపుకుంటూ వాళ్ళు ఇక్కడ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఇక్కడ ఎఫ్టీఎల్ ల్యాండ్, ఇక్కడ కూడా వాళ్ళే కబ్జాలు ఉన్నారు. మొన్న దాకా మొన్న వచ్చి అక్కడ గులగొట్టడం జరిగింది. ఆ గుడిసెలు వేసింది కూడా వాళ్ళే, మల్లారెడ్డి లే మల్లారెడ్డి చేస్తుంది అంతా కబ్జాలు. అక్కడ ముందు శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ తోట పెట్టిన మామిడి తోట. ఈ వాళ్ళకు అరచకలకు అడ్డు లేదు, ఏం లేదు.
ఎప్పుడు కట్టారు ఈ బిల్డింగ్ అనేది కూడా? ఎప్పుడు కట్టారు? ఏ ఇయర్ స్టార్ట్ చేశారు? ఇదంతా కూడా ప్రభుత్వ భూములు అని చెప్తున్నారు. దీనికి సర్వే నంబర్ ఉందా?
సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఏడు సర్వే నెంబర్. ఆ, ఇది క- కట్టి కూడా చాలా రోజులు అవుతుంది. వాళ్ళ ప్రభుత్వంలోనే కట్టారు.
ఆ, అంటే ఇయర్ అంటే అంత ఐడియా లేదు.
అంటే ఇక్కడ ఈ- ఈ ఏరియాలో ఎంతవరకు కబ్జాలు జరిగినాయి? ఇది ఒకటేనా లేకపోతే ఇంకా చాలా మటుకున్నాయా?
ఇదేంది ఇక్కడికే వెళ్ళిన వాగు కూడా ముందు ఆ వాగు పైన బిల్డింగ్ కట్టడం జరిగింది.
ఉమ్.
రోడ్డు మొత్తం క్లోజ్ చేసేసారు వాగు, నీకు అది కూడా చూపిస్తాను ఇప్పుడు.
ఉమ్.
ఆ, ఇక్కడ ముంగట ఇంకా అక్కడికి దులపల్లి చెరువుకి వెళ్తుంది వాగు, అది కూడా మొత్తం క్లోజ్ చేసేసారు. ఇంత చిన్న చిన్న లైన్ వేశారు. దానివల్ల వ- వర్షాకాలం వచ్చినప్పుడు వాటర్ మొత్తం క్లో బ్లాక్ అయ్యి అది రిటర్న్ కొట్టేసి ఇక్కడ మొత్తం చెరువులాగా తయారవుతుంది.
ఉమ్.
చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఉమ్.
మీరు చూసొచ్చు లాస్ట్ టైం ఆ పిల్లలు ఎంత ఇబ్బందులు జేసీబీలలో హాస్టల్ లెక్కన తీసుకోవడం జరిగింది.
అవును, వాళ్ళు కూలిపోతే దాని తర్వాత వీళ్ళు జేసీబీలు వేసుకుని ఆ పిల్లలని కాపాడి బయటికి తీసుకొచ్చారు.
అవును అవును అదే చాలా ఇప్పుడు అసలు వాళ్ళని ఇప్పుడు ప్ర- తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొద్దిగా భయపడుకుంటూ ఇప్పుడు ఏం చేయలేకపోతున్నారు.
ఉమ్.
మేము ఇవన్నీ బయట పెట్టేసి ప్రజలకు న్యాయం చేయాలని చూస్తున్నాం. ఇవన్నీ ప్ర- ప్రజలకు వచ్చిన ప్లాట్లు ప్లాట్లు ఇద్దామని మేము చూస్తున్నాము. ఈ malla reddy ఇంకా అడ్డుకుంటున్నాడు, వాళ్ళ ప్రభుత్వం ఉందని చెప్పేసి చా- ఇప్పుడు ఏ- ఇప్పుడు మేము వచ్చినాం కాబట్టి మా మీద కూడా దాడి చేయొచ్చు ఇప్పుడు.
ఇక్కడ అందరు కూడా ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అని కూడా తెలుస్తుంది. అంటే నిజంగానే ఈ రౌడీలను పెట్టి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం ఇవంతా జరుగుతుందా?
అవును నిజమే, జరుగుతుంది.
ఉమ్.
వాళ్ళు వాళ్ళకు భయపడే ఈ రోజు ఇన్ని ఇన్ని రోజులు ఎవరికి బయటికి కూడా రాలేదు.
ఉమ్.
ఏదో ఈ రోజు వాళ్ళ ప్రభుత్వం మారింది కాబట్టి వాళ్ళు ఏం చేయరని చెప్పేసి ఒక నమ్మకంతో మేము కూడా ముందు జరుగు ముందుకు రావడం జరుగుతుంది. మేము
ఉమ్. ఇంకెక్కడ అంటే వీళ్ళందరూ malla reddy ఒక్కరేనా లేకపోతే మల్లారెడ్డితో పాటు నా అనుచరులు వీళ్ళందరూ ఇంకా వాళ్ళ బావ వాళ్ళ బామర్ది వీళ్ళందరూ రావడం ఇక్కడ ఇంత పెద్ద కాలేజ్ అంటే ఈ ఈ ఎవరిని ఎవరిని ఇదంతా కూడా ఎంఆర్ఓనా లేకపోతే ఎవరిని ఎవరిని మేనేజ్ చేశారు ఈ పూర్తిగా కూడా?
ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ చెప్పాలంటే దానికి మూల కారణం ఇక్కడ malla reddy బొమ్మర్ది శ్రీనివాస్ రెడ్డి. ఇక్కడ ముందు కూడా మనకు ఇప్పుడు తోట పెట్టింది చూడు, పది పదహారు ఎకరాలు ఇప్పుడు అక్కడ ఆరు వందల ఆరు వందల నలభై యాభై బై వన్ ఆ సర్వే నెంబర్లో ఇప్పుడు తోట పెట్టిండు. అక్కడ కబ్జాలు చేయడం జరుగుతుంది మొత్తం.
ఉమ్.
వాళ్ళు ఏ వాళ్ళకి అడ్డు లేదు ఏం లేదు, చెప్పాలి చెప్పిందే వేదం అనుకుంటా వాళ్ళు ఇష్టం చేసిర్రు.
అంటే ఇప్పుడు అప్పుడు ఎప్పుడు కూడా అధికారులు వచ్చి దీన్ని చెక్ చేయడం కానీ సరిగ్గా ప్రభుత్వ భూమిని ఎలా కబ్జా చేస్తారని ఎవరు ప్రశ్నించలేదు. అందరికీ లంచాలు తినిపించుకుంటున్నాడు.
లంచాలతోటి మేనేజ్ చేసుకున్నారు ఇప్పటివరకు.
ఉమ్, ఉమ్.
అంతే.
చూస్తున్నారు కదా, పూర్తిగా కూడా కబ్జాలు చేసుకుంటా కబ్జాదారుడు అని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. పూర్తిగా కూడా ప్రభుత్వ సర్వే నంబర్ ఉన్నప్పటికీ కూడా అధికారులకి లంచాలు ఇచ్చి మరీ అక్రమంగా భూములు కబ్జా చేసుకొని అతను కాలేజీలు, బిల్డింగ్లు, అదేవిధంగా ఆ కాలేజీలంతా వాళ్ళ ఇంటి వాళ్ళ పేర్ల పైన దాన్ని రిజిస్ట్రేషన్ చేయించడం పూర్తిగా ఇవన్నీ నడుస్తుంది. కొన్ని కోట్ల భూ- భూములు అయితే అక్రమంగా ఇవన్నీ కూడా కబ్జా చేయడం జరిగింది. ట్యాక్సులు కూడా కొన్ని కోట్ల ట్యాక్సులు కూడా వీళ్ళు ఎగ్గొట్టారని పూర్తిగా తెలుస్తుంది. మనం చూడొచ్చు కూడా ఇంత పెద్ద చెరువుని, చెరువుకు ఆనుకున్న ఉన్న భూమిని క్లీన్ చేపించి దాని తర్వాత వీళ్ళు అక్కడ కాలేజీ కట్టుకోవడం అయితే జరిగింది. ఆ కాలేజీ కూడా ప్రభుత్వ సర్వే నంబర్ ఉన్నప్పటికీ కూడా అధికారులకి లంచాలు ఇచ్చి భయపెట్టించి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ భయప్రాంతులకి గురి చేసి వాళ్ళందరినీ టార్చర్ చేసి, అదేవిధంగా ఈ ఒక్క భూములే కాదు పూర్తిగా కూడా దళితుల భూములు ఒకవైపు షామీర్పేటలో కూడా సుమారుగా ఫార్టీ సెవెన్ ఎకర్స్ వరకు కూడా భూములు లాక్కున్నాడు అని చెప్పి కేసులు అయితే నమోదైనాయి. పూర్తిగా ఎస్సీ ఎస్టీ కేసులు అయితే ఉన్నాయి. పూర్తిగా ఇరవై ఎకరాలు యాభై ఎకరాలను అంటూ బాధితులు అయితే బయటకు వస్తున్నారు. బాధితులు అందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారని కూడా పూర్తిగా తెలుస్తుంది. మనకి మరికొన్ని ప్లేసెస్ కూడా ఉన్నాయంట, ఒకసారి మనం చూసే ప్రయత్నం కూడా చేద్దాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.